తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి సహస్రనామార్చన శుద్ధి నిర్వహించారు. అనంతరం ఉదయం ఆరు నుండి తొమ్మిది గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కీచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మే పదకొండు నుండి పదమూడవ తేదీ వరకు వార్షిక వసంతోత్సవాలు జరగనున్నాయి.
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. సాక్షాత్ ఆ మహావిష్ణువు ధర్మపత్ని అయినటువంటి ఈ మహాలక్ష్మి అంశ అయినటువంటి శ్రీ పద్మావతి తాయర్ల వారి ఈరోజు వసంతోత్సవ సందర్భముగా కోయిలాల్వార్ తిరుమంజనము వనర్చబడినది. కోయిలాల్వార్ తిరుమంజనం అనగా ఆలయ శుద్ధి కార్యక్రమాలు. మనము ఏదైనా ఒక పండగ వచ్చినప్పుడు ఇంటిని ఏ విధముగా శుద్ధి చేసుకుంటామో అదే విధముగా ఆలయాన్ని ఒక విశేషమైనటువంటి ఉత్సవాలు వచ్చినప్పుడు ఆ యొక్క ఆలయాన్ని శుద్ధి చేయడము మన యొక్క ప్రత్యేకమైనటువంటి విశేషం. కావున ఈరోజు ఉదయమే అమ్మవారి సుప్రభాతం సేవతో మేల్కొలిపి తదుపరి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించి మొదటి నివేదన అయిన తర్వాత గోడలకన్నిటికీ కూడా లేపనము అనగా పసుపు, కుంకుమ, చందనము మొదలైన పదహారు లేపనములతో తయారు చేసి ఈ యొక్క లేపనము గోడల కల్లా శుద్ధి చేస్తారు. ఈ యొక్క శుద్ధి చేసినటువంటి వల్ల ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా ఈ యొక్క అమ్మవారి ఆలయంలో శుద్ధిగా ఉండబడుతుంది. అదేవిధంగా కోయిలాల్వార్ తిరుమంజనము సంవత్సరమునకు నాలుగు మార్లు చేయబడుతుంది. మొదటగా రథసప్తమి ముందుగా వచ్చేటువంటి మంగళవారం రోజు, మరియు వసంతోత్సవానికి ముందుగా వచ్చేటి మంగళవారము, మరియు పవిత్రోత్సవాలు, బ్రహ్మోత్సవాల్లో నాలుగు సంవత్సరమునకు నాలుగు మార్లు ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనము నిర్వర్తించడం అనవాయితీగా వస్తున్నది విదితమే. మరియు విశేషముగా ఈ వసంతోత్సవ కార్యక్రమం మూడు రోజులుగా త్రిదన సంకల్పముగా పాంచరాత్ర ఆగమసారముగా నిర్వర్తించబడును. ముఖ్యముగా ద్వాదశి నాడు అంకురార్పణతో, ద్వాదశి త్రయోదశి అంకురార్పణతో ప్రారంభమై చతుర్దశి నాడు మొట్టమొదటిలో మనకు అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి శుక్రవారం తోటలో వేంచేసి ఈ యొక్క వసంతోత్సవ కార్యక్రమము వసంత ఋతువులో ఏ విధముగా చెట్లు చిగురించునో అదే విధముగా అమ్మవారి తోటలో కూడా అమ్మవారి వసంత మంటపంలో అమ్మవారిని వేంచేసి మాధ్యాహ్న కాలం నందు శుక్రవారం అభిషేకమును నొచ్చి తదుపరి సాయంకాలం సాయంకాలం వరకు రాత్రి వరకు అమ్మవారు అక్కడనే ఊరేగింపు చేసి తదుపరి ఊరేగింపు చేతతో పాల్గొను. మరియు రెండవ రోజు అమ్మవారు విశేషమైనటువంటి అలంకారముతో ఉదయం స్వర్ణరథముతో ఊరేగింపు జరుగును. లాస్ట్ రోజు కూడా అదే విధంగా చేసి పూర్ణాహుతితో ఈ యొక్క వసంతోత్సవ కార్యక్రమం నిర్విఘ్నముగా పరిసమాప్తి అగును. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క వసంతోత్సవ అమ్మవారి యొక్క వసంతోత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవి.